అధికారంలో ఉంటే వాళ్ళు వాళ్ళు లాక్కోవడానికి చూస్తున్నారు.
హ్మ్.
అది ఇప్పుడు కూడా నడుస్తుంది. అది వైసీపీ దాంట్లో ఏం చేశాడు, అక్కడ ఉన్న వైజాగ్ ఎంపీ నేను కన్స్ట్రక్ట్ చేసిస్తాను నీకు కానిమని, అదిగో అతని కబ్జా, ఎస్ తీసేసుకో ఎగిరి అతనికి ఏం పోయేది.
అవును. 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 ఎంబీబీఎస్. అవును. హ్మ్. అంతే. అవును. హ్మ్.
రెండవది అదేది దశపల్లా, దశపల్లా భూములది కోర్టు తీర్పు వచ్చింది ఇచ్చేయమన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తీర్పుని అమలు చేశారు. అది అక్కడ అసలు కట్టుకుని తెలుగుదేశం కార్యాలయం వాళ్ళు అది కబ్జా చేసింది, వీళ్ళది కాదు అది పాయింట్.
హ్మ్. హ్మ్. హుహు. హుహు. ఓకే. హ్మ్.
ఎక్కడి నుంచి వస్తుంది అది?
హ్మ్.
ఇవన్నీ కబ్జా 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 అనేటటువంటి చెయ్యరు అని చెప్పను నేను.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతిలోనూ చిత్తూరు జిల్లాలోనూ ఉంది, మఠం భూమిని కబ్జా చేశారు.
హ్మ్. అవును. అవును.
మఠం వాళ్ళు ఇవ్వాల, ఇవ్వకుండా కబ్జా చేశారన్నప్పుడు ఖచ్చితంగా అదే.
హ్మ్. అది. అవును.
బోడిగుండికి మోకాలకి ముడేసి రెండింటి ఒకే దాంట్లో ఎందుకు తీసుకొస్తాం మనం?
కానీ కబ్జాలు కామనే అని అనుకున్నా. ఇప్పుడు ఇంతకుముందు అమరావతి భూములు ముందే కొనేసుకున్నారు. రిజిస్ట్రేషన్ చేయించేసారు. అప్పుడు రెండు వేల యాభై ఎకరాలు అయిందని చెప్పి ఆయన అసెంబ్లీలో పెట్టారు. దానికి ఇన్‌సైడర్ ట్రేడింగ్ అనేదో పేరు పెట్టారు. అది కొట్టేసారనుకోండి. వీళ్ళు కూడా వైజాగ్ రాజధాని అయిపోద్ది, jagan వచ్చేస్తే అయిపోద్దని చెప్పి ముందస్తుగా కబ్జాలు చేశారా? ముందస్తుగా దోపిడీలు చేసుకున్నారా? ముందస్తుగా రియల్ వ్యాపారం చేసుకున్నారా?
అవి కబ్జా అనరు, అది ఇక్కడే తేలిపోయింది. కబ్జా అంటే ఏంటి? నీ స్థలం నేను లాక్కోవడం.
అంతే. అవును.
ఇదేంటి ముందుగా వస్తుంది అని చెప్పి తెలిసి.
అవును. అవును. అదే అంటున్నాను.
బట్ ఇక్కడ ఈ రెండింటికి చాలా పెద్ద తేడా ఉంది. అమరావతి కాన్సెప్ట్ ఏంటి, అక్కడ వస్తేనే ఎవరికీ తెలియదు.
హ్మ్.
ఫస్ట్ దొనకొండ అనుకున్నారు, ఏది వాళ్ళు ఆయన కమిటీ నివేదిక ప్రకారం దొనకొండ చూపించాడు ఆయన.
హ్మ్. హ్మ్. అవును. ఫస్ట్‌లో. హ్మ్. హ్మ్.
ఇది మన